హలో అండి, అందరికీ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే ఊరు నుంచి వచ్చానండి. ఊరు వెళ్ళి అయితే 1 వీక్ అవుతుంది. నేను దగ్గర దగ్గరగా ఫ్రైడేకి అయితే 1 వీక్ అనమాట. ఈరోజు అయితే వచ్చానమాట. ఒక చిన్న పనుండి అయితే షాపింగ్కి అయితే వచ్చాను నేను, మా ఆడపడుచు. సో షాపింగ్ అయితే చేసామండి. ఇక్కడ మేము ఉండే ఏరియాలోనే షాపింగ్ అయితే చేసాము, వచ్చేసాము మా ఇంటికి. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము షాపింగ్ చేసేసి. ఇంకా మళ్ళీ సాయంత్రం 6 గంటల బస్కి అయితే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి. సో ఈ లోపు ఏం చేద్దాం, ఆకలి అవుతుందంటే ఇంకా మళ్ళీ కూర ఇవన్నీ అన్నం కూర వండాలి అంటే ఏం చేస్తాంలే అనిపించేసి డైరెక్ట్గా అయితే లెమన్స్ తెచ్చానండి. లెమన్స్ తీసుకొచ్చేసి అందులో పిల్లలు కూడా అడిగారండి, అమ్మ లెమన్ రైస్ చేయని చెప్పేసి. అందుకని ఇంకా ఫాస్ట్గా అయిద్దిలే అని చెప్పేసి లెమన్ రైస్ అయితే చేశానమాట. మళ్ళీ ఇంట్లో పనులు కూడా ఉన్నాయండి, బట్టలు అవి ఉతకాల్సినవి ఉన్నాయి. సో ఇల్లు అయితే క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఇదైతే లెమన్ రైస్ అయితే చేశానమాట. ఫాస్ట్గా అయిద్దిలే, పిల్లలు కూడా ఆకలితో ఉన్నారని చెప్పేసి లెమన్ రైస్ అయితే చేసి పిల్లలకైతే పెట్టేశాను అనమాట. చాలా సింపుల్గా అయిపోయింది. ఇంకా గ్యాస్ మీద పెట్టేసి నేనైతే పని చేసేసుకున్నాను అనమాట. బయట ఇల్లు చిమ్మేసుకొని నీళ్ళు అయితే పట్టుకున్నాను అనమాట. మంచి నీళ్ళు అవన్నీ పట్టేశాను. బట్టలు అయితే సరుపులో పెట్టేసి వచ్చేసాను. ఈ పనులన్నీ చూసుకొని వచ్చేసరికి రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా లెమన్ రైస్ అయితే చేసేసాను అనమాట. చేసేసి పిల్లలకి పెట్టేశాను. చాలా అంటే చాలా ఆకలితో ఉన్నారు పాపం. మా రావద్దు అంటే వచ్చేసారనమాట. మా వెంబట పడేసి వచ్చారనమాట షాపింగ్కి. ఇంకా త్వరగా ఇదిలే అని చెప్పేసి ఇదైతే చేశానమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.